హాయ్, నేను మీ విశ్వమణి బాలాజీ మాస్టర్. నా వీడియో చూస్తున్న నా ప్రేక్షకులకి, నా అభిమానులకి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు మిత్రులారా. నన్ను ఇంతలా ఆదరిస్తున్న నా వ్యూస్ అందరికీ చాలా చాలా కృతజ్ఞతలు. ముందు నా వీడియో చూస్తున్న నా అభిమానులందరికీ నేను చెప్పే కొత్త వాళ్ళకి ఒక లైక్, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ కూడా చేయండి. వీడియో షేర్ చేయడం వల్ల ఇబ్బందిలో బాధలో ఉన్నవాళ్ళు, కష్టాల్లో ఉన్నవాళ్ళు, అనారోగ్య సమస్యలు ఉన్నవాళ్ళు, లేదా డబ్బుతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు, సరిగ్గా పెళ్లి సంబంధాలు రావట్లేదు, ఏ బిజినెస్ పెట్టినా అంతంత మాత్రమే ఉంది గురుగారు, మా పిల్లలు సరిగ్గా చదువుకోవట్లేదు, సరిగ్గా మార్కులు రావట్లేదు గురుగారు అనుకున్న వాళ్ళు, పెళ్లి సంబంధాలు సరిగా రావట్లేదు, ఇప్పటికే 35-40 సంవత్సరాల దాకా అవుతుంది కానీ ఇంకా సంబంధాలు రావట్లేదు అనుకున్న వాళ్ళు 100% నా క్లాస్కి రేపు 29వ తారీఖు క్లాస్ ఉంటుందండి. చాలా చాలా పవర్ఫుల్ క్లాస్ ఇస్తున్నాను. ఆ రోజు ఆదివారం కనుక అష్టలక్ష్మి ఆగమనం, లక్ష్మీ ఆగమనం కూడా చేస్తాను ఆదివారంతో పాటు. ఆదివారం ఉంది కనుక 29వ తారీఖు స్పెషల్ క్లాస్ ఉంటుంది. చాలామంది మిత్రులు వస్తున్నారు. మీరు కూడా 29వ తారీఖు అంటే ఇవాళ ఫ్రైడే, ఇవాళ శుక్రవారము, రేపు శనివారం, ఆదివారం రోజు 9 గంటలకల్లా ఇక్కడ ఉండాలి. 9:30కి స్టార్ట్ అవుతుంది క్లాసు. ఫస్ట్ నుంచే వినాలి. రావాలి అనుకున్న లాంగ్ దూరంలో ఉన్న వాళ్ళు రేపే ప్రయాణం చేసి వచ్చి ఇక్కడ ఉండొచ్చు. మీకు ఉండటానికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. చాలా విలాసవంతమైన విల్లా తీసుకున్నాను కాబట్టి ఇక్కడ ఉండటానికి ఎలాంటి ఇబ్బంది ఏం లేదు. పడుకోవటానికి కానీ, ఉండటానికి, బాత్రూమ్ వాష్రూమ్ చేయడానికి మీరు ఉండటానికి ఎలాంటి ఇబ్బంది లేదండి, ఉండొచ్చు. దూరంలో వచ్చి వచ్చేవాళ్ళు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఎవరైనా ఉండొచ్చు. Thank you. ముందు నా వీడియో చూస్తున్న వాళ్ళకి like, subscribe and share కూడా చేయండి. Thank you. మీకు జీవితంలో ఎదగాలని అనుకుంటారా, డబ్బు సంపాదించాలి అనే కసి పట్టుదల ఉన్నవాళ్ళు, మాకు చాలా డబ్బులు ఇవ్వాల్సిన వాళ్ళు, మేము ఇవ్వాల్సిన డబ్బులు ఉన్నాయి, మాకు రావాల్సిన డబ్బులు కూడా చాలా డబ్బులు ఉన్నాయి గురుగారు అని చెప్పేసి చాలామంది ఫోన్ చేసి ఏడుస్తున్నారు. మాకు ఆరోగ్యం బాగుండట్లేదు, మేము ఇప్పుడు దాకా ఎన్నెన్నో క్లాస్కి వెళ్ళాము, కానీ ఇప్పుడు దాకా 3-4 సంవత్సరాలు అవుతుంది కానీ ఇంకా ఎలాంటి రిజల్ట్స్ లేదు. అసలు మేము నెగిటివ్ని తొలగించుకోలేకపోతున్నాము, ధ్యానం సరిగా కుదరట్లేదు, ధ్యానం చేస్తున్నా మా మైండ్ మా ఆలోచన ఎటటో వెళ్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. చాలామంది ఫోన్ చేస్తున్నారు మిత్రులారా. అలాంటి వాళ్ళు రేపు 29వ తారీఖు రావచ్చు.
ధ్యానం కుదరకపోవడానికి గల కారణాలు ఏంటంటే, మీరు పాజిటివ్గా ఉంటారు కానీ ఇంట్లో నెగిటివ్ ఉంటుందండి. ఆ ఇంట్లో నెగిటివ్, ఒంట్లో నెగిటివ్ తొలగించుకోకపోతే ధ్యానం సరిగా కుదరదు. మనం పాజిటివ్గానే ఉంటాం, సాధించాలంటాం, కానీ మన ఇంట్లో వాళ్ళు డిఫరెంట్గా ఉంటారు. నెగిటివ్ ఉన్నవాళ్ళు మీకు తెలుసు, అది నేను చెప్పవసరంలా. మీరు ధ్యానం చేస్తున్నప్పుడు వాళ్ళు ఫెడేలమని తలుపేయటం, లేకపోతే గోలగోల చేయటం, ఏదో సమాలు కింద పడేయటం, కుర్చీలు బల్లాలు లాగటం అలాంటివి చేస్తారు. ఎందుకంటే ఎదుగుతున్నారు కదా, ఎదగబోతున్నారు కదా. కాబట్టి అలాంటి కొన్ని ఉంటాయి. వాళ్ళు కూడా మీకు అప్పుడు చెప్పండి, నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు నా ఇంట్లో ఉన్న వారందరూ ప్రతి ఒక్కరూ నాకు అద్భుతంగా అన్ని విధాలా సహకరిస్తున్నందుకు విశ్వానికి వారికి కృతజ్ఞతలు అని చెప్పండి. కొన్ని రోజులు చెప్పండి. నేను 29వ తారీఖు అష్టలక్ష్మి ఆగమనము, లక్ష్మీ ఆగమనం చేస్తాను. 786 నోట్ ఉంటే తీసుకొని రండి. వేరే ఏంజల్ 88 888 కానీ 1111 కానీ ఆ నోటు ఉన్నా తీసుకురండి. 456 కానీ ఏంజల్ నెంబర్ ఉంటే తీసుకురండి. లక్ష్మీ ఆగమనం చేస్తాను, చాలా బాగుంటుంది. అది మీకు క్లాస్కి వచ్చిన వాళ్ళకి ఫ్రీ. ఇంటి దగ్గర నుంచి ఆన్లైన్లో లక్ష్మీ ఆగమనం చేయించుకుంటే దానికి ఫీజు ఉంటుంది. మా మిత్రులకి అంటే మా పిఏ వాళ్ళకి ఫోన్ చేసి మీరు తెలుసుకోవచ్చు ఆ డీటెయిల్స్ గురించి. మిత్రులారా, ఇప్పుడు దాకా law of attraction సబ్జెక్ట్లోకి వచ్చి కొన్ని రోజులు బాగుండి తర్వాత మళ్ళీ నెగిటివ్కు వెళ్ళిపోయిన వాళ్ళు, మేము ఇప్పుడు దాకా అన్ని ధ్యానం చేస్తున్నాం, అన్నీ చేస్తున్నాం, కానీ affirmations, mirror work, meditation, money meditation పాజిటివ్గా ఉన్నాం, కానీ ఇంకా మేము అనుకున్న గోల్ రీచ్ కావట్లేదు గురుగారు అనుకున్న వాళ్ళు, ఇంకా చెప్పాలంటే చాలా చాలా క్లాసులకు వెళ్ళి డబ్బులు చాలా వృధా చేసుకొని ఇంకా మేము సాధించట్లేదు, ఎన్ని చేసినా ఎక్కడ తీసిన గొంగళి అక్కడే ఉంది గురుగారు, ఏంటి ఎందుకు మా పరిస్థితి ఇలా ఉంది, ఎందుకు మేము ముందుకు వెళ్ళట్లేదు అని అనుకున్న వాళ్ళు కూడా రావచ్చు. ఎందుకంటే మిత్రమా, సాధన లేనిది సాధించలేనిది ఏంటో, సాధన చేస్తే సాధించలేనిది అంటూ ఏది లేదు. ప్రతి ఒక్కటి చేయొచ్చు. ఎగ్జాంపుల్ నన్ను తీసుకోండి, స్టార్టింగ్లో ఎలా ఉన్నాను, ఈ 3 సంవత్సరాల్లో నా జీవితంలో ఎన్నెన్నో మలుపులు తిరిగింది. ఎందుకంటే అన్ని రకాల బిజినెస్ కానీ, ఆ హెడ్ మాస్టర్ కానీ నన్ను నేను మార్చుకోవటము, క్లాస్ చెప్పే విధానము, మాట్లాడే విధానము, ఇంతకుముందు వీడియోలకు ఇప్పుడు గమనించండి. అదే గురుతత్వం అంటే అలానే వస్తుంది.
ఎలాంటి నెగిటివ్ ఉన్నా దాన్ని వందల కిలోమీటర్ తరుముతాను. మన మైండ్కి 10 రకాల జాయింట్లు ఉంటాయి, దాన్ని చిక్కుముళ్ళు అంటామండి. ఆ చిక్కుముళ్ళు స్టార్టింగ్లోనే తొలగించి క్లాస్ చెప్పినప్పుడు మాత్రమే మీ మనసుతో వినాల్సి, మనసుతో వింటారు. అప్పుడు దాకా మైండ్ సరిగా ఉన్న మైండ్ కూడా కూల్ అయిపోయి నేను చెప్పింది ధారాళంగా మీ సబ్ కాన్షియస్ మైండ్లో దాన్ని ధృవీకరించడం జరుగుతుంది. ధృవీకరణ అయిపోతుంది, అంటే రిజిస్ట్రేషన్ అవుతుంది. అలాంటిది మాత్రమే మనం సాధిస్తాము. సాయంత్రం 3:30 తర్వాత నేను విశ్వంతో కనెక్ట్ చేసి పంపిస్తాను కనుక ఈ అవకాశాన్ని, సదావకాశాన్ని మీరు వినియోగించుకోండి. Thank you. ముందు లైక్, సబ్స్క్రైబ్ అండ్ షేర్ కూడా చేయండి. క్లాస్ అయితే 29వ తారీఖు, మళ్ళీ చెప్తున్నాను, 29వ తారీఖు చాలా అద్భుతమైన క్లాస్ ఉంది మిత్రులారా. ఆ క్లాస్కి వచ్చి మీ జీవితాన్ని అద్భుతంగా, అద్భుతంగా, అనంతంగా మార్చుకోండి. కనుక మీరు ఒక్కసారి ఒక్కసారి మీరు మీ జీవితాన్ని మార్చుకోండి. లాస్ట్కి నేను మళ్ళీ చెప్తున్నాను ఒక రెమెడీ. మీరు పౌర్ణమి రోజు శుక్రవారంతో వచ్చే పౌర్ణమి, లేకపోతే అమాస రోజు శుక్రవారం వచ్చినా పౌర్ణమి రోజు శుక్రవారం వస్తే నైటు 12 తర్వాత, 12 అంటే 12 తర్వాత కాదు, 12 ఖచ్చితంగా 11:45 కానీ ఆ స్థాయి అంటే ఒక పావు గంట 12 టైంకి, 12 గంటలకి ఎగ్జాక్ట్గా ఒక వెండి గిన్నె తీసుకొని ఆవు పాలతో లక్ష్మీదేవి విగ్రహాన్ని, చిన్న విగ్రహం తీసుకొని పాలాభిషేకం చేయండి. అమ్మకు పాలంటే చాలా చాలా ఇష్టం, ఆవు పాలంటే. తర్వాత పంచమృతాలతో తేనె కానీ పంచమృతాలతో అభిషేకం చేసి ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః, ఓం శ్రీ మహాలక్ష్మి ఆయ నమః అంటూ 101 సార్లు జపించి కళ్ళు మూసుకొని, మీరు చెప్పడం ఎప్పుడైతే అవుతుందో తర్వాత కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చోండి. మీ కోరికలు నెరవేరినట్టుగా లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చి ధనధాన్యాలను, భోగభాగ్యాలను, సకల సంపదలను మీకు అందిస్తున్నట్టుగా, మీ పిల్లలు, మీ ఇంట్లో మీ ఫ్యామిలీ అందరూ మీకు అనుకున్న కోరికలని నెరవేరిపోయినట్టుగా విజువలైజేషన్ చేయండి. ఇది అవుతుందా, ఇలా చాలా చెప్పుంటారు అని మీకు అనుమానం రావచ్చు. నమ్మిన వాళ్ళు అవుతుంది అని నమ్మిన వాళ్ళు మాత్రమే చేయండి. నమ్మకం లేని వాళ్ళు ఈ వీడియోని స్క్రిప్ట్ చేసేయచ్చు, చూడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే చాలామంది మిత్రులు దీన్ని ఫాలో అయ్యి అద్భుతాలు నేను కూడా చాలాసార్లు చేస్తున్నాను. చాలా బాగుంది, పాజిటివ్ ఉంటుంది. అన్ఎక్స్పెక్టెడ్గా డబ్బులు ఎక్కడెక్కడో నుంచి ఇవ్వవలసిన డబ్బులు కూడా నాకు ఇంటికి వచ్చి ఇచ్చిపోతున్నారు. అది చేయటం వల్ల ఇంట్లో అందరూ ఒక్కసారి లేచి, ఫ్యామిలీ అందరూ లేచి ధ్యానంలో కూర్చోవటం జరుగుతుంది.
అందరూ చాలా బాగా సహకరిస్తారు మన ఫ్యామిలీస్. ముందు నువ్వు మారు, ఆ తర్వాత నీ ఫ్యామిలీని మార్చు, ఆ తర్వాత బయట ప్రపంచాన్ని ఏదైనా ఉద్ధరించు. కానీ ఇంట్లో డిస్టర్బ్ పెట్టుకొని, ఒంట్లో ఇంట్లో డిస్టర్బ్ పెట్టుకొని నువ్వు బయట పోయి పంచాయతీలు చేస్తానంటే అది ఎప్పటికీ సెట్ కాదండి. ముందు ఇది అర్థం చేసుకోండి. ముందు నిన్ను నువ్వు మార్చుకో, ఆ తర్వాత నీ ఫ్యామిలీని మార్చు. ఫ్యామిలీని మార్చకుండా నేను అది చేస్తా ఇది చేస్తానంటే వాళ్ళు ఒప్పుకోరు. ఫోన్ చేసి మీకు డిస్టర్బ్ చేస్తారు. ఒకదాని మీద దృష్టి ఉండదు. ముందు డబ్బు మీద దృష్టి పెట్టండి, ఆ తర్వాత డబ్బు వచ్చాక మీ ఫ్యామిలీని సరి చేసుకోండి. వాళ్ళకు పిల్లలకు కానీ మీ భార్య పిల్లలు కానీ ఏది కావాలన్నా బంగారం కానీ, వాళ్ళ బట్టల విషయం కానీ, స్కూల్ ఫీజు కానీ వాళ్ళ అడగక ముందే వాళ్ళకి ఇప్పించాల్సి వస్తుంది. అందుకే మనం ధనవంతులు కావాలని కోరుకుంటున్నాం. ముందు ఫ్యామిలీని ఇష్టపడండి, ప్రేమించండి, వాళ్ళకి కావాల్సిన అన్ని ఇప్పించండి. మనం ఫ్యామిలీని వదిలేసి నేను అది చేస్తాను ఇది చేస్తానని బయట పరిగెడితే ఎక్కడికి పరిగెత్తినా ఇంట్లోకి వచ్చి మళ్ళీ మనకు అనుకూలంగా ఉండదు. కాబట్టి ముందు మిమ్మల్ని మీరు మార్చుకొని ఆ తర్వాత మీ ఫ్యామిలీని ఇష్టపడండి, ఆ తర్వాత డబ్బు సంపద ఐశ్వర్యాన్ని ప్రేమించండి. Thank you మిత్రమా, ఉంటాను. 29వ తారీఖు క్లాస్ ఉంటుంది. నాకు ఫోన్ చేసి మీకు డౌట్స్ ఏమైనా ఉంటే ఫోన్ చేసి కనుక్కోండి. Thank you, thank you so much.